AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది అమ్మ ప్రేమ ఫ్యామిలీ ఛానల్. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే. పెళ్ళైన కొత్త జంట కష్టాలు ఏంటో చూద్దామా మరి? చూసే ముందు ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. న్యూ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. మరి కొత్త జంట కష్టాలు ఏంటో తెలుసుకుందామా మరి? ఓకే. కొత్త జంట ఎంతసేపు carrot rice, curd rice, sambar rice ఇవి తప్ప ఏవి చేయవా? అసలు మల్లెపువ్వ లాంటి తెల్లటి అన్నం చూసి ఎన్ని రోజులైందో. అన్నంలో కమ్మగా టమోటా పప్పు కలిపి జతగా ఆవకాయ కారం నూనె కలుపుకొని తింటుంటే ఎంత కమ్మగా ఉంటుందో తెలుసా? అడిగాడు కోపంగా నవీన్. మా అమ్మ దగ్గర ఉన్నప్పుడు హాయిగా అమ్మ చేసేది వంట. ఆఫీస్ నుంచి రావటం, కడుపు నిండా తినేసి ఫోన్ చూసుకుంటూ పడుకునేదాన్ని. ఇప్పుడు పెళ్ళయ్యాక బాండిల్లో నూనె పోయాలి, తిరగమాత వెయ్యాలి, కూర ఉడికించాలి, పప్పుకు కుక్కర్ పెట్టాలి, ముక్కలు తరిగి వెయ్యాలి, మళ్ళీ అందులో ఇంగువ పోపు పెట్టాలి. అంటే నా వల్ల కాదు బాబోయ్, అసలే ఆఫీస్ పనులతో అలసిపోయి ఉన్నాను అంది హెయిర్ స్టైలింగ్ చేసుకుంటూ వినిత. ఆదివారం వస్తే మా నాన్న వంటిల్లు శుభ్రం చేసిస్తాడు మా అమ్మకి, ఇంటికి అవసరమైన సరుకులన్నీ సమకూరుస్తాడు. మరి నువ్వేమో ఆదివారం అంతా ఎంతసేపు ఫ్రెండ్స్తో వీడియో చాటింగ్, కుళ్ళు జోకులతో టైం పాస్ చేస్తావు. కాస్తైనా ఇంటికి ఏం కావాలో పట్టించుకోవు అంది వినిత నవీన్ని ఎదురు ప్రశ్నిస్తూ. అవన్నీ నాకు మా అమ్మా నాన్న నేర్పలేదు మరి, నాకు అస్సలు తెలియదు ఎలా చేయాలో అన్నాడు వినీత్. ఆ సాయంత్రం కాన్ఫరెన్స్ వీడియో చాటింగ్లో ఇటు మమ్మీ అటు మమ్మీ సలహా ఇచ్చి చెప్పారు. ఇద్దరూ కలిసి అన్ని పనులు చేయటం మొదలు పెట్టండి. 10 రోజుల్లో కాకపోయినా కనీసం 10 నెలలకైనా తప్పకుండా నేర్చుకుంటారు. వినలేదా? ట్రై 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 అని ప్రయత్నిస్తూ ప్రయత్నిస్తూ ఉంటే అన్నీ నేర్చుకోగలరు. Practice makes a man perfect కదా. సాధనున్న పనులు సమకూరు ధరలోన అని ఏకకంఠంతో అలా చెప్పేశారు. ఎలా ఉందండి? నచ్చిందా? నచ్చితే మరి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లేలిస్ట్లో అవైలబుల్లో ఉంటాయి, చూసి ఎంజాయ్ చేయండి. Thank you. Please subscribe. కవిత్వం నచ్చిందా? నచ్చితే అమ్మ ప్రేమ ఫ్యామిలీ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో AmmaPremaFamily playlist ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you.
Please subscribe.